కూడా మన శాసనసభ్యుడు కోటరెడ్డి సీదరెడ్డి చేతుల మీదుగా జరగటం ఎక్కడ కూడా సీదరెడ్డికే సాధ్యమైంది ముఖ్యంగా కోటి విషయం తీసుకుంటే కోటి సబ్ సబ్స్టేషను చాలా ఇబ్బంది రాత్రి కరెంటు పోయింది రెండు గంటల నుంచి పిలకాలను పెట్టుకొని రోడ్లో ఉన్నామని ఈరోజు ఆ పరిస్థితి లేదు చాలా పనులు చేస్తున్నారు కానీ ఈ సంవత్సరంలో అందరు అడుగుతున్నారు అన్ని దగ్గరలో పనులు జరుగుతున్నాయా మన ఊర్లో ఇందువల్లనే మనం చేయాలి బాలాజీరావు గారు దీనికి మూడు ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచే ప్రాంతం మరీ ముఖ్యంగా మొన్నైతే అతి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం ఒకటి ఆ విశ్వాసం ఎప్పటికీ నాకుంటుంది ఈరోజు నారాయణ రెడ్డిపేటలో పది లక్షల రూపాయలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గ్రాంట్తో ధోబీఘాట్ని నిర్మించుకున్నాం ఇక్కడ ఈ యొక్క భవనాలను కూడా ప్రారంభించుకుంటూ ఉన్నాం విద్యార్థులకు సంబంధించి తప్పకుండా ఇక్కడ కాలనీల్లో అనేక సమస్యలు ఉన్నాయి ఈ కాలనీల్లో పేదవాళ్ళు అత్యధికంగా నివసించే ప్రాంతాలు వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతానని అన్నిటికీ మించి కోడూరు ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క రోడ్డు వీలైనంత త్వరలో శాంక్షన్ చేయిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఈ ప్రాంతంలో తప్పకుండా నా వంచన లేకుండా ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేసేది ఒకటే ఎన్నికలు లేవు ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికలు లేని వేళ ఆ పార్టీ ఈ పార్టీ జెండా లేకుండా అందరం కూడా అభివృద్ధి అజెండాగా సమస్త పరిష్కార అజెండాగా పనిచేద్దాం మరీ ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన మీ అందరి ఆశస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చెప్పిన మాట కట్టుబడి ఎలక్షన్ అని వెంటనే మీకు అందించారు అదేవిధంగా బిడ్డల చదువుల కోసం తల్లికి పొందడం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆ డబ్బులు అందించారు పేదోడి ఆకలిని తెచ్చే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు అది కూడా ఏర్పాటు చేశారు ఇది కాకుండా వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారని చెప్పిన కూడా మాట ఇస్తూ అదే కాకుండా రైతులకి అన్నదాత సుఖీభో కింద ఆ యొక్క నిధులు కూడా వీలెంత త్వరగా వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇవే కాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఒక్క మన రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన రాజధాని అమరావతి వేగవంతంగా కడుతూ ఉన్నారు రైతులు దశ దిశ మార్చే పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తున్నారు అన్నిటికీ మించి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల పెట్టుబడుని ఆకర్షిస్తున్నారు ఒక్క మాట చెప్పి ముగిస్తానమ్మా ఇరవై ఐదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రాబోయేదంతా కంప్యూటర్లు ఇవ్వని కంప్యూటర్ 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 అంటుంటే చాలామంది కంప్యూటర్లు కూడబెడతాయన్నారు మీకు తెలుసా తర్వాత కంప్యూటర్ల వల్ల ఎన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయో ఈరోజు దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మన బిడ్డలు ఆ కంప్యూటర్ ఉద్యోగాలు ఎక్కువ మంది తెలుగు వాళ్ళు చేస్తున్నారంటే ఆనాడు పాతిక ముప్పై ఏళ్ళ ముందు ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు చేసిన పని అదేవిధంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ వ్యాలీ అంటూ ఉందంటే కంప్యూటర్లు వేగవంతంగా ఆ క్వాంటమ్ వ్యాల్యూ కూడా మనం ముందుగా ఫలితాలు సాధిస్తే మన బిడ్డలు రెండు మూడు తరాలకి మంచి ఉద్యోగాలు వస్తాయి ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు మీ అందరి చల్లనాశిస్సులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు నారా లోకేష్ గారికి మీ కోటం రెడ్డి రెడ్డిగా నాకు నా తమ్ముడు కోటం రెడ్డి రెడ్డికి మీరందరూ కూడా అండగా నిలవాలని ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడు జనంలో ఉండటం మాకు ఇష్టం ఏదైనా సమస్య ఉంటే మా దగ్గరకు రావాల్సిన అవసరం కూడా లేదు నేరుగా ఒక ఫోన్ కాల్ మీరు చేస్తే అది తెలిసిన నెంబర్ అయినా తెలియని నెంబర్ అయినా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకుంది ఇక్కడ మీటింగులో ఉన్న మిస్ కాల్ చూసుకొని తిరిగి చేసే అలవాటు నాకుంది చాలా మంది కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు కరెంటు పోయిందనో మరొకటనో మరొకటనో ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటారని చెప్పని ఎందుకంటే మేము పూర్తిగా ప్రజల మీద ఆధారపడి ప్రజల అభిమానంతో కార్యకర్తలన్నతో రాజకీయాలు చేసేవాళ్ళమే ఇదే ఫందాన్ని తీసుకుపోతానని చెప్పని భవిష్యత్తులో ఈ ప్రాంతానికి ఈరోజైతే నాకు పెద్దగా తృప్తి లేదు ఎందుకంటే కమలాకర్ రెడ్డి ఇతర నాయకులందరూ కూడా స్కోటర్ ర్యాలీ పెట్టారు భారీ మాల కానీ నాకైతే సంతోషం లేదు ఎందుకంటే ఆడ పది లక్షలు ఈడ ఈ యొక్క చిన్న నిధులే అన్న అభిప్రాయం ఇది కాదమ్మా ఇంకా వీలైనంత ఎక్కువ చేసి ప్రధానంగా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి అన్నిటికంటే ముందు వీలైనంత త్వరగా అంటే రేపా ఇల్లుండని చెప్పలేదు కానీ వీలైనంత త్వరగా ఆ యొక్క రోడ్డు శాంక్షన్ చేయించి ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ ఇంకా కూడా నారాయణ కూడా చేయాల్సిన చాలా ఉన్నాయి వాటి కోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం ఈ నెలలో టెండర్లు పిలుస్తారని చెప్పి కూడా చెప్తూ హలో సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకు పెరాలసిస్ వస్తున్నామ్మా కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని అనల్ హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళండి పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు మన లాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎనల హాస్పిటల్ ఎనలేని అనుబంధం In el hospitals opposite water tank Mogundalayout near Anumaya Circle Nellore